ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కావలిలోని క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రంలో అద్భుతంగా ధ్యానం సత్సంగం. సత్యసాయి జిల్లాలోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో విజయవంతంగా మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. ఖమ్మం జిల్లా అమీనాబాద్ గ్రామంలో ధ్యానం సత్సంగ కార్యక్రమాలు. వనపర్తి జిల్లా పీర్లగుట్టలో ఘనంగా ఎనిమిదవ వారం మౌన ధ్యాన కార్యక్రమం. ప్రకాశం జిల్లా పామూరు మండలం మొట్రావులపాడు గ్రామంలో శాకాహార ర్యాలీ. ధ్యాన విద్యార్థి ప్రాజెక్టులో భాగంగా పిఎస్ఎస్ఎం పుత్తూరు ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా పుత్తూరులోని త్రినేత్ర పిరమిడ్ దివ్య ధ్యానాలయంలో ఉచిత సమ్మర్ స్పెషల్ క్యాంప్ ఘనంగా నిర్వహిస్తున్నారు. మే ఒకటిన ప్రారంభమైన ఈ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో మొదటి రోజు ముఖ్య అతిథిగా Shri Vidya education institutions chairman doctor Uma Maheshwari విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ అనేక రంగాలలో అగ్రగణ్యులుగా పేరొందిన వారందరూ కూడా తమ తొలి ప్రయత్నంలోనే విజయాలు సొంతం చేసుకోలేదని తెలిపారు. అనేక వైఫల్యాలు ఎదురైనా కృంగిపోకుండా మళ్లీ ప్రయత్నించి విజయాలను సాధించారని తెలియజేశారు. తమ గమ్య మార్గంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటిని ఎదుర్కొని నిలబడగలిగే దృఢ వ్యక్తిత్వం కలిగి ఉండాలని విద్యార్థులకు సూచించారు. అనంతరం విద్యార్థులకు గ్రామర్ బుక్స్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు కోఆర్డినేటర్ నాగరాజు, టీం సభ్యులు పురుషోత్తం శెట్టి, తిరుమలరాజు, మదన్, గిరివర్మ, రాజు పాల్గొన్నారు.
ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఫైనాన్షియల్ ఇబ్బందులు కానీ, ఇంకోటి కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ ఏమీ ఉండదు. బాడీ అంతా కూడా ఎప్పుడు కూడా చాలా ఒక స్పాంజ్ ఏ విధంగా అయితే ఉంటుందో నీళ్లు పోస్తానే ఇమీడియట్గా అబ్జర్వ్ చేసుకుంటుంది, ఇమీడియట్గా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆ విధంగా మీరు ఏదైనా ఒక విషయాన్ని విన్న తర్వాత ఇమీడియట్గా గ్రాస్ప్ చేసుకోగలుగుతారు, గుర్తుపెట్టుకోగలుగుతారు. చిన్నపిల్లలు చూడండి, ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పిల్లల్ని మన ఫ్యామిలీలో ఎవరైనా మాట్లాడుతా అన్నా సరే, మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినా సరే వాళ్ళనే అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, వాళ్ళనే అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మన ఇంట్లో తెలుగు మాట్లాడితే తెలుగు నేర్చుకునేస్తారు టూ త్రీ ఇయర్స్లోనే. మన పక్కింట్లో ఎవరైనా ముస్లిమ్స్ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళకి సో హిందీ వచ్చేస్తుంది, ఉర్దూ, హిందీ, తమిళ అంటే తమిళ వచ్చేస్తుంది. మన ఫ్యామిలీ చుట్టూ చుట్టుపక్కల బార్డర్లో ఉన్నా కూడా ఆల్మోస్ట్ అందరూ వాళ్ళకి తెలుగు, తమిళ వచ్చేస్తూ ఉంటుంది. అంటే మన సరౌండింగ్స్ ఇంపాక్ట్ అనేది మన మీద బాగా ఆ ఏజ్లో ఉంటుంది అన్నమాట. కాబట్టి మంచి విషయాలు వినడము, మంచి విషయాలు తెలుసుకోవడము, మంచి విద్యాభ్యాసం, మంచి సావాసం చేయడం వలన సో మీకు బాల్యంలో మంచి విషయాలు నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురుజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో రెండు వందల ముప్పై ఆరవ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ నాగేంద్ర పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానంలో ఎరుకతో ఉండాలని, ఎంత ఎరుకతో ఉంటే అంత ఆత్మజ్ఞానం కలుగుతుందని తెలియజేశారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి గంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
ధ్యానంలో కూడా ఎంతో ఎరుక అవసరం. ఎంత ఎరుక ఎంత ఎరుకగా ఉంటావో అంత నీకు ఆత్మ మేల్కోవడం జరుగుతుంది. కాబట్టి ఆత్మ డైలీ మనలే మన నుంచి బయటికి వెళ్తా ఉంది, వస్తూ ఉంది, వెళ్తా ఉంది, వస్తూ ఉంది. అది మనకు ఎరుక లేకుండా జరుగుతుంది. ఆ ఎరుక కోసమే ఈ సాధన, ఈ ధ్యానం కూడా మనలో ఎరుక కోసం. వాళ్ళు గురువులు, సిద్ధులు, యోగులు అంతా కూడా ఒక మన అప్పనాయన గురుగారు అయితేనేమి, రమణ మహర్షి గురుగారు అయితేనేమి, కాశీనాయన గురుగారు అయితేనేమి, వాల్మీకి మహర్షి అయితేనేమి, వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అయితేనేమి, వీళ్ళంతా కూడా ఇలా ఎంతో కఠోరంగా సాధన చేశారు. ఇలా స్టడీగా కదలకుండా అలా అలా కూర్చొని ఎన్నో ఆలోచనలు వచ్చినా, ఎంతో నిద్ర వచ్చినా అలా మళ్ళా స్టడీ చేసుకొని ఇలా ఎంతో భీకరంగా వాళ్ళు సాధన చేశారు.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా పీర్లగుట్టలోని పిరమిడ్ మాస్టర్ దేవి నివాసంలో ఎనిమిదవ వారం మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానం విశిష్టత, లాభాల గురించి కొత్త ధ్యానులకు చక్కగా తెలియజేశారు. అందరూ ధ్యాన మార్గంలో నడవాలని పిలుపునిచ్చారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో ముప్పై మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు. పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జయలక్ష్మి పాల్గొని ధ్యానుల జ్ఞానబోధ చేశారు. ఆధ్యాత్మిక కథలు, ధ్యాన గీతాల ద్వారా ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
భగవంతుడికి నాకు మధ్యనున్న సంబంధం ఏమిటి, అసలు ఈ జన్మకు సార్థకం ఏమిటి, భగవంతునికి చేరుకుని ఆయనలో ఐక్యం ఎలా సాధించాలి అనే జ్ఞానం, ఆత్మజ్ఞానాన్ని పొందడానికి జరుగుతుందట. ఈ జ్ఞానయుగంలో ఎంత తతంగం ఉందో చూడండి. అందుకే పండరి ఈయన ఉంటారే, ఆయన ఎవరు? భక్త తుకారం. చూడండి ఎలా ఉన్నాడు, ఏమన్నా చేస్తున్నాడా, ఆయన కావాలన్నాడా? ఎప్పుడు నిరంతరం ఆయన భావనలో ఉంటే ఆయనకు ఒక కళ వస్తుంది లాస్ట్లో.
తుకారం ఇంకా అయిపోయింది నీ డ్యూటీ, నీకు పుష్పవిమానం పంపిస్తున్నాను, శరీరంతో నా దగ్గరికి రా అని చెప్తాడు కలలో. ఎప్పుడు మధ్యరాత్రిలో. ఆయన ఇంతవరకు నా భార్య నాకు హెల్ప్ చేసింది కదా, ఆమెకు కూడా ఈ మోక్షాన్ని కలిగిద్దాము, పాపం చేసిందల్లా ఆమె నన్ను ఇంత బయటికి పంపించింది, ఇవన్నీ చేసింది ఆమెనే అని చెప్పి జిజియా లేయి అంటే, ఏం స్వామి భగవంతుడు పాండురంగడు పుష్పవిమానం పంపిస్తాడంట, నీ తిక్క కాకపోతే ఏంది వస్తాడు పుష్పవిమానం అంట, మంచి నిద్ర జరగొట్టినామని పనుకుంటుంది. అంటే పక్వం కాలే, ఇంకా పరిపక్వం కాలే, పండు అయ్యింది కానీ పరిపక్వం కాలే. కొంచెం దూర దూరంగా అయితే ఎట్లుంటుంది? పొద్దున్నే పాయసం చేసుకుంటూ కూర్చుంది, చక్కెర పొంగలి. పక్కింటి వాళ్ళు వాళ్ళు పాటలు పాడుకుంటా ఆయన ఎంటమ్మడి పోతానే ఉండారు పోతానే ఉండారు. జిజియా ఏంటి ఇట్లా చేస్తున్నావు, చూడు పాడు స్వామి అంటే ఏం చేస్తున్నాడు, జనాలు ఊరు ఊరంతా చూడు ఆయన పుష్పవిమానం వస్తుందంటే అప్పుడు ఎరగొచ్చింది ఆమెకు. అప్పుడు పిల్లలు కనపడలే, ఇద్దరు బిడ్డలు. అంటే ఏమైంది అప్పుడు? ఈ మానవ శరీరం పోయింది, మాయమైంది.
ధ్యాన జగత్ మాసపత్రిక పబ్లిషర్ కేశవరాజు ఖమ్మం జిల్లాలో పర్యటించి ధ్యాన జగత్ మాసపత్రిక ప్రచారం విస్తృతంగా నిర్వహించారు. అమీనాబాద్, జక్కేపల్లి, తుమ్మలతుండ, గోరిల్లా, పాడుతండాలలో కేశవరాజు పర్యటించి ధ్యాన జగత్ మాసపత్రిక గురించి ప్రజలకు, మాస్టర్లకు, ధ్యానులకు వివరించి చందాదారులుగా కావాలని కోరారు. దీంతో పలువురు ముందుకు వచ్చి ధ్యాన జగత్ మాసపత్రికకు చందాదారులు అయ్యారు. అనంతరం అమీనాబాద్ గ్రామంలో ధ్యానము, సత్సంగం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు ధ్యానరత్న, సీనియర్ పిరమిడ్ మాస్టర్ హేమంతులు పాల్గొన్నారు.
కదా అని చెప్పేసి అనుకుంటుంటే నేనేమంటే మాకు మా ఇంటి పైన పిరమిడ్ ఉంది చెప్పే ఉంటాను నీకు. ఆ పిరమిడ్లోకి వెళ్ళి నేను ధ్యానంలో కూర్చున్నా. ఎందుకు జరిగింది ఇది అని చెప్పేసి కూర్చుంటే ఒక మేడం గారు కనిపిస్తున్నారు నాకు. మన మన మేడం మన పత్రి గారు వాళ్ళ అమ్మగారు టైపులో ఒక రూపంలో ఒక మేడం గారు కనపడుతున్నారు. ఏమంటుందంటే ఆమె బంగారాన్ని, రాయిని, బంగారాన్ని, వెండిని, ఇత్తడిని, రాగిని, పంచలోహాలన్నింటినీ కూడా సమంగా చూసేవాడే యోగి అని చెప్పింది.
క్రౌన్ రియల్ ఎస్టేట్ నిర్వహణలో నెల్లూరు జిల్లా కావలిలోని క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రంలో ధ్యానము, సత్సంగం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ వెంకురెడ్డి పాల్గొని లాఫింగ్ థెరపీ మరియు డ్యాన్స్ ద్వారా ఎలా ఉత్సాహంగా ఉండవచ్చో తెలియజేశారు. అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రం నిర్వాహకులు Munwar Basha, pyramid master S V Bhaskar జ్ఞానదాత వెంకరెడ్డిని ఘనంగా సన్మానించారు.
పిఎస్ఎస్ఎం పామూరు ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా పామూరు మండలం వెంకట్రావులపాడు గ్రామంలో శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ గ్రామ వీధుల గుండా తిరుగుతూ ఎంతో ఉత్సాహంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు. శాకాహారమే ఆరోగ్యమని ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారాలని పిలుపునిచ్చారు.
మానవుల ఆహారం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మోట్రల్పాడు గ్రామానికి వచ్చాము శాకాహార ర్యాలీకి. ఎంత అద్భుతంగా జరుగుతుంది. ఈరోజు ఇరవైవ రోజు అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని పామూరు పిఎస్ఎస్ఎం మూమెంట్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. అద్భుతం.
ధ్యానం అంటే ధ్యానం అంటే ధ్యానం అంటే.
నెల్లూరు జిల్లా వింజమూరులోని శ్రీ వేదవ్యాస వశిష్ఠ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో మే నాలుగున ఆత్మజ్ఞాన తరగతులు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాలక్ష్మి పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి అన్నప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు పిరమిడ్ వ్యవస్థాపకులు, నిర్వాహకులు బొద్దులూరు వెంకటేశ్వర్లు. మూడు వందల అరవై ఐదో రోజుల ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ ప్రచారంలో భాగంగా హైదరాబాద్ బోడుప్పల్లో మే నాలుగున మహాకరుణ శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్లు. బోడుప్పల్ శంకర్ నగర్ కాలనీలోని దత్తసాయి పిరమిడ్ ధ్యాన మందిరం నుంచి మహాకరుణ శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. ముత్తుకూరు మండలం పిరమిడ్ సేవాదళ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా ముత్తుకూరులో మే ఐదున ధ్యాన అహింస ధర్మ శాకాహార ప్రచార ర్యాలీ నిర్వహించనున్నారు. మధ్యాహ్నం మూడు గంటలకు ముత్తుకూరులోని శ్రీ సాయి పిరమిడ్ ధ్యాన కేంద్రం నుంచి ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. Thank you.